తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Vizianagaram జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. శనివారం తెల్లవారుజామున భోగాపురం మండలం పోలిపల్లిలో కారు, లారీ ఢీకొన్నాయి. మొదట కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టి పక్క రోడ్డుపైకి దూసుకెళ్లింది. ఈ సమయంలో ఆ రోడ్లో దూసుకొచ్చిన లారీ కారును ఢీకొట్టింది. ఈ ఘటనలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. లారీ బలంగా ఢీకొట్టడంతో కారు ధ్వంసమైంది. ప్రమాదం తీవ్రతకు కారు అద్దాలు పగిలి రోడ్లపై మృతదేహాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనలో లారీ డ్రైవర్కు తీవ్ర గాయాలు కావడంతో వెంటనే హాస్పిటల్కి తరలించారు. ఈ ప్రమాదంతో రోడ్డుపై కొద్దిసేపు వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. మృతులు ఒకే కుటుంబానికి చెందిన వారిగా గుర్తించారు. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నానికి కారులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ అతివేగం, అజాగ్రత్త వల్లే ప్రమాదం జరిగినట్టు పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ప్రమాద సమయంలో కారులో మొత్తం ఐదుగురు ఉన్నట్టు తెలుస్తోంది. అతివేగం, నిర్లక్ష్యమే రోడ్డు ప్రమాదానికి కారణాలవుతున్నాయి. నిత్యం ప్రమాదాలు జరిగి ప్రాణాలు పోతున్నా పలువురిలో మార్పు రావడం లేదు. మరోవైపు శీతాకాలంలో తెల్లవారుజామున పొగమంచు కారణంగా వాహన ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. జాతీయ, రాష్ట్రీయ రహదారుల్లో ఈ సీజన్లో కురిసే మంచు కారణంగా వాహనాలు అత్యంత దగ్గరికి వచ్చినా కనిపించడం లేదు. కొందరు వాహనదారుల అజాగ్రత్తతో విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇలాంటి ఘటనలు నవంబర్, డిసెంబర్, జనవరి మాసాల్లోనే ఎక్కువగా సంభవిస్తున్నాయి. జాగ్రత్తలతో సురక్షిత ప్రయాణాలు చేయాలని, రాత్రి ప్రయాణాలు తగ్గించుకోవాలని పోలీసు అధికారులు సూచిస్తున్నారు.